అమృత తరానికి సాధికారత కల్పన దిశగా అడుగులు వేస్తున్న కేంద్ర ప్రభుత్వంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. గడిచిన 11 సంవత్సరాల్లో దేశంలో యువతకు సాధికారత సాధనే లక్ష్యంగా భారత ప్రభుత్వం పూర్తి అంకితభావంతో అనేక చర్యలు చేపట్టింది. 35 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగిన జనాభా మొత్తం జనాభాలో 65% కలిగిన భారత్ ప్రపంచంలోనే యువశక్తి ఎక్కువ కలిగిన దేశంగా పరిఢవిల్లుతోంది. దేశ అభివృద్ధిని వేగవంతం చేయడానికి, దీర్ఘకాలిక వ్యూహాత్మక వృద్ధిని సాధించడానికి ప్రభుత్వం దీన్ని ఒక కీలకమైన అవకాశంగా భావిస్తోంది. యువత అభివృద్ధి చెందడానికి, వారి లక్ష్యాలను సాధించడానికి, అదే సమయంలో భారతదేశాన్ని భవిష్యత్తులోకి నడిపించడానికి సహాయం చేయడమే దీని లక్ష్యం. యువ భారతీయులకు నాణ్యమైన విద్య, ఆధునిక నైపుణ్యాలు, మంచి ఉద్యోగాలు లభించేలా చేయడం, విజయవంతమైన వ్యవస్థాపక శక్తిగా మారడానికి మద్దతు అవసరమయ్యేలా ప్రభుత్వం చేయూతనిస్తోంది. యువతను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక సందర్భంలో ప్రసంగిస్తూ, సాధారణంగా జెన్జెడ్ అని పిలువబడినప్పటికీ వారిని అమృత్ పీఠి అని పిలుస్తారని తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ తరం దేశాన్ని ఉన్నత శిఖరాలకు నడిపిస్తుందని ప్రధానమంత్రి అచంచలమైన విశ్వాసం వ్యక్తం చేస్తూ,
आप वो लोग हैं जिनकी ऊर्जा अमृत काल में देश को गति देगी। आप सभी जानते हैं कि भारत ने 2047 तक विकसित देश बनाने का संकल्प लिया है। अगले 25 वर्ष देश के लिए, आपके भविष्य के लिए बहुत अहम है। हमारा संकल्प है कि आपकी इस अमृत पीढ़ी का हर सपना पूरा हो।
గడిచిన దశాబ్ద కాలంలో విద్యారంగాన్ని బలోపేతం చేయడంలో భారత్ అనూహ్యమైన వృద్ధి సాధించింది. దేశం ఒక సూపర్ పవర్గా ఎదగడానికి విద్య యొక్క ప్రాధాన్యతను గ్రహించిన ప్రభుత్వం ఆ రంగంలో భారీ సంస్కరణలు తీసుకొచ్చింది. ఐఐటి, ఐఐఎం, నిమ్స్ వంటి సంస్థల విస్తరణ ప్రక్రియను చేపట్టి నాణ్యమైన, భవిష్యత్తులో అవసరాలకు సంసిద్ధులుగా తయారు చేసే స్థాయి విద్యను అందించడంలో ప్రభుత్వం తన నిబద్ధతను చాటి చెప్పింది. జాతీయ విద్యా విధానం దేశ భవిష్యత్తును మారుస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విశ్వాసం వ్యక్తం చేస్తూ,
कि राष्ट्रीय शिक्षा नीति आने के बाद देश के किसी भी क्षेत्र से, किसी भी वर्ग से ये बात नहीं उठी कि इसमें किसी तरह का बायस है।
या किसी एक तरफा कोई झुकाव है। ये एक इंडिकेटर भी है कि लोग बरसों से, बरसों से चली आ रही एजुकेशन सिस्टम में जो बदलाव चाहते थे वो उन्हें देखने को मिले हैं।
కేంద్ర ప్రభుత్వం విద్యారంగంలో చేపట్టిన కీలక సంస్కరణల్లో జాతీయ విద్యా విధానం అగ్రగామిగా నిలుస్తుంది. 2020 జులై 29వ తేదీన ప్రకటించిన ఈ నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ లేదా NEP అటు పాఠశాల విద్యలోనే కాకుండా ఉన్నత విద్య, సాంకేతిక విద్యల్లో కూడా ఎన్నో సంస్కరణలను నిర్దేశించింది. 2030 నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయిలో స్థూల నమోదు నిష్పత్తి GERని 100%కి పెంచడం దీని లక్ష్యం. అయితే వృత్తి విద్యతో సహా ఉన్నత విద్యలో GERని 2018లో ఉన్న 26.3% నుండి 2035 నాటికి 50%కి పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నారు. సంకల్పం కార్యరూపం దాల్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా హయ్యర్ ఎడ్యుకేషన్ సంస్థలు, విశ్వవిద్యాలయాలు, కళాశాలల సంఖ్య మునపటి కంటే పెరిగి మరింత మంది విద్యార్థులకు విద్యాలయాలు చేరువయ్యాయి. 2014 నుంచి మొదలుకొని అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థలు ఎయిమ్స్ సంఖ్య 7 నుంచి మూడింతలు పెరిగి 21కి చేరింది. అలాగే వైద్య కళాశాలల సంఖ్య 387 నుంచి 2045కు చేరడంతో 2024 నాటికి 1,90,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. మరోవైపు PM Shri Yojana కింద 14,500 పాఠశాలలను అప్గ్రేడ్ చేయనున్నారు. PM Shri Yojana గురించి కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వివరిస్తూ,
PM Shri के नाम पे एक आदर्श विद्यालय, एक सर्वश्रेष्ठ विद्यालय, एक मॉडल स्कूल बनाने के लिए कैबिनेट ने मंजूरी दी है। 2022 से 2027 तक 5 साल के अंदर 27,360 करोड़ रुपया की लागत से लगभग 28,000, लेकिन एग्जैक्टली 27,360 करोड़ रुपया, 14,597 इतने स्कूल की गुणवत्ता बढ़ाने के लिए एक का ब्लॉक में 2 स्कूल बन जाए। NEP ने पहली बार देश में बाल वाटिका की कल्पना, यानी सरकारी स्कूलों में प्ले स्कूल की कल्पना लाई।
భారతదేశం ప్రపంచంలోనే అతి పిన్న వయస్కులైన జనాభా కలిగిన దేశాల్లో ఒకటి. దీన్ని సద్వినియోగం చేసుకోవాలంటే యువతకు పరిశ్రమ అవసరాలకు సరిపోయే నైపుణ్యాలలో శిక్షణ ఇవ్వడం ముఖ్యం.
ఇది దృష్టిలో ఉంచుకుని వారిని సంసిద్ధులను చేయడంలో గణనీయమైన పురోగతి సాధించే దిశగా ప్రభుత్వం చేపట్టిన చర్యలు సత్ఫలితాలిచ్చాయి. దీంతో ఉద్యోగానికి సిద్ధంగా ఉన్న విద్యార్థుల సంఖ్య 2014లో 33.9% నుండి 2024లో 51.3%కి పెరిగింది. యువతకు నైపుణ్య శిక్షణ అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం 2015లో ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన ప్రారంభించి 1,63,00,000 మందికి పైగా యువతకు శిక్షణ అందించింది. పీఎం కౌశల్ వికాస్ యోజన కింద అర్హత సాధించడం కోసం వ్యక్తులు నిరుద్యోగ యువత అయి ఉండాలి లేదా అకడమిక్ కాలపరిమితి మధ్యలో స్కూలు లేదా కాలేజ్ నుంచి డ్రాపౌట్ అయి ఉండాలి. ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా లేదా ఓటర్ ఐడి వంటి గుర్తింపు రుజువును కలిగి ఉన్న భారతీయ జాతీయుడై ఉండాలి. Kaushal Vikas Yojana skill India card చెల్లుబాటు అయ్యే ధృవీకరణను అందిస్తుంది. దీని ఆధారంగా అభ్యర్థులు వివిధ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకుని జీవనోపాధి పొందవచ్చు. ఉద్యోగాలను సృష్టించడం, ఉపాధి అవకాశాలను విస్తరించడం అత్యంత ప్రాధాన్యత అంశాలుగా ప్రభుత్వం భావించింది. నియామకాలు, పరిశ్రమ వృద్ధి, ఎగుమతుల్లో కేంద్రీకృత ప్రయత్నాలు అన్ని రంగాల్లో అధికారిక ఉద్యోగాలను సృష్టించడంలో సహాయపడ్డాయి. 2022 అక్టోబర్ 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన రోజ్గార్ మేళా దేశవ్యాప్తంగా ఉపాధి కల్పనను పెంచే దిశగా ఒక కీలక అడుగు. అర్థవంతమైన ఉద్యోగావకాశాలను అందించడం ద్వారా జాతీయ అభివృద్ధిలో వారి పాత్రను పెంచడం ద్వారా యువతకు సాధికారత కల్పించడం దీని లక్ష్యం. ఇప్పటి వరకు 15 జాతీయ స్థాయి రోజ్గార్ మేళాలు నిర్వహించారు. దీని ద్వారా సుమారు 10 లక్షల నియామక లేఖలు పంపిణీ చేశారు. ఇవి దేశవ్యాప్తంగా ఉపాధి అవకాశాలను పెంచుతున్నాయి. 2022లో రోజ్గార్ మేళా ప్రారంభించిన సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
आज भारत की युवा शक्ति के लिए एक महत्वपूर्ण अवसर है। बीते 8 वर्षों में देश में रोजगार और स्वरोजगार का जो अभियान चल रहा है, आज उसमें एक और कड़ी जुड़ रही है। ये कड़ी है रोजगार मेले की। बीते 8 वर्षों में पहले भी लाखों युवाओं को नियुक्ति पत्र दिए गए हैं, लेकिन इस बार हमने तय किया कि इकट्ठे नियुक्ति पत्र देने की परंपरा भी शुरू की जाए, ताकि डिपार्टमेंट में भी टाइम बाउंड प्रक्रियाएं पूरा करने और निर्धारित लक्ष्य को जल्द से पार करने का एक सामूहिक स्वभाव बने, सामूहिक प्रयास हो। इसलिए भारत सरकार में इस तरह का रोजगार मेला शुरू किया गया है।
భారతదేశ యువతలో వృద్ధి మరియు స్వావలంబనకు వ్యవస్థాపకత లేదా ఎంటర్ప్రీన్యూర్షిప్ ఇప్పుడు కీలకమైన చోదక శక్తిగా పరిగణించబడుతోంది. ప్రభుత్వ మద్దతుతో వ్యాపారాన్ని ప్రారంభించడం అనేది యువ భారతీయులకు గౌరవనీయమైన మరియు సాధించగల లక్ష్యంగా మారింది. దీంతో ఉద్యోగాలు అర్థించే స్థాయి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి యువత ఎదుగుతున్నారు. ఇది ఎంతో హర్షించదగిన విషయం. దేశంలో శక్తివంతమైన వ్యవస్థాపక పర్యావరణ వ్యవస్థను రూపొందించడంలో 2016లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్టార్టప్ ఇండియా కీలక పాత్ర పోషించింది. ఫలితంగా 1,60,000 గుర్తింపు పొందిన స్టార్టప్లు 17,60,000కు పైగా ఉద్యోగాలను సృష్టించడం శుభ పరిణామం. అలాగే 2015 ఏప్రిల్ 8న ప్రారంభించిన ప్రధానమంత్రి ముద్రా యోజన లక్షలాది మంది చిన్న ఎంటర్ప్రీనియర్లకు సులభమైన రుణాన్ని అందిస్తోంది. జూలై 23, 2024న ఔత్సాహిక వ్యవస్థాపకులకు మరింత మద్దతు ఇవ్వడానికి రుణ పరిమితిని 10 లక్షల నుండి 20 లక్షల రూపాయలకు పెంచారు. దేశవ్యాప్తంగా యువ ప్రతిభకు మద్దతు ఇవ్వడానికి, క్రీడలను ప్రోత్సహించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మెరుగైన శిక్షణ, సౌకర్యాలు, ఆర్థిక సహాయంతో భారతదేశం క్రీడారంగంలో సత్తా చాటే దేశంగా మారుతోంది. ఈ క్రమంలో చేపట్టిన ఖేలో ఇండియా కార్యక్రమం ద్వారా అట్టడుగు స్థాయి ప్రతిభను పెంపొందించడానికి 1000కి పైగా కేంద్రాలు ప్రారంభించారు. ఖేలో ఇండియా కింద 3000 మంది అథ్లెట్లకు సంవత్సరానికి 6 లక్షల రూపాయలకు పైగా ఆర్థిక సాయం అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ప్రభుత్వ ప్రోత్సాహంతో భారత క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతూ దేశ కీర్తి పతాకాలు ఎగురవేస్తున్నారు. నాయకత్వం, క్రమశిక్షణ, ఆవిష్కరణలను పెంపొందించే కార్యక్రమాల ద్వారా భారతదేశం తన యువతను జాతి నిర్మాణంలో మరింతగా నిమగ్నం చేస్తోంది. అగ్నిపథ్, పునరుద్ధరించబడిన జాతీయ యువజన ఉత్సవం వంటి కార్యక్రమాలు యువ భారతీయులకు కొత్త మార్గాలను సృష్టిస్తున్నాయి. ప్రభుత్వం జూన్ 15, 2022న అగ్నిపథ్ పథకాన్ని ప్రారంభించింది. దీని ప్రకారం పురుష మరియు మహిళా అభ్యర్థులను 3 సర్వీసుల్లోని ఆఫీసర్ ర్యాంక్ కంటే తక్కువ కేడర్లోకి 4 సంవత్సరాల పాటు అగ్నివీరులుగా నియమించుకోవచ్చు. 17.5 నుండి 21 సంవత్సరాల మధ్య వయసు గల అభ్యర్థులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. అగ్నిపథ్ గురించి రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సందేహాలకు నివృత్తి చేస్తూ,
अग्निपथ योजना में भारतीय नौजवानों को बतौर अग्निवीर आर्म्ड फोर्सेस में सेवा का अवसर प्रदान किया जाएगा और यह योजना देश की सुरक्षा को मजबूत करने व हमारे युवाओं को मिलिट्री सर्विस का अवसर देने के लिए लाई गई है। अग्निपथ योजना के अंतर्गत यह प्रयास किया जा रहा है कि इंडियन आर्म्ड फोर्सेस का प्रोफाइल पूरी तरह से यूथफुल हो। यूथफुल प्रोफाइल से यह फायदा भी होगा कि उन्हें नई नई टेक्नोलॉजी के लिए आसानी से ट्रेन किया जा सकेगा और उनकी हेल्थ और फिटनेस का लेवल भी काफी बेहतर होगा। साथियों, इस अग्निपथ योजना से एम्प्लॉयमेंट अपॉर्चुनिटीज बढ़ेंगी और अग्निवीर सेवा के दौरान अर्जित स्किल्स एवं एक्सपीरियंस उन्हें विभिन्न क्षेत्रों में एम्प्लॉयमेंट भी प्राप्त कराएगा।
స్వామి వివేకానంద 162వ జయంతిని పురస్కరించుకుని 2025 జనవరి 11, 12 తేదీల్లో జరిగిన Viksit Bharat young leaders dialogue దేశవ్యాప్తంగా 3000 మంది అసాధారణ యువ నాయకులను ఒకచోట చేర్చింది. ఈ కార్యక్రమంలో జనవరి 12న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వారితో ప్రత్యేకంగా సంభాషించారు. గడిచిన 11 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం యువతకు సాధికారత కల్పించడంపై దృష్టి సారించింది. మెరుగైన విద్య మరియు నైపుణ్యాల నుండి ఉద్యోగాలు, వ్యాపార మద్దతు వరకు అనేక చర్యలు తీసుకుంది. ప్రభుత్వం మరిన్ని కళాశాలలను నిర్మించింది. నైపుణ్య పథకాల కింద కోట్లాది మందికి శిక్షణ ఇచ్చింది. స్టార్టప్లు వృద్ధి చెందడానికి సహాయపడింది. రోజ్గార్ మేళా, ఖేలో ఇండియా మరియు అగ్నిపథ్ వంటి కార్యక్రమాలు యువతకు కొత్త అవకాశాలను అందిస్తున్నాయి. బలమైన మరియు అభివృద్ధి చెందిన భారతదేశానికి యువతను చోదక శక్తిగా మార్చడం తన లక్ష్యమని ప్రభుత్వం చెప్పకనే చెబుతోంది. అమృత్ పీఠిని సాధికారపరచడం అనేది అమృత్ కాల్లో భారతదేశాన్ని అగ్రదేశంగా మార్చడానికి బాటలు వేస్తోంది. అమృత తరానికి సాధికారత కల్పన దిశగా అడుగులు వేస్తున్న కేంద్ర ప్రభుత్వంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటి వరకు విన్నారు. రచన పోపూరి మురళీకృష్ణ, వ్యాఖ్యానం జి అరుణ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.